హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ శిత్తం శివుని మీద, మనసు చెప్పుల మీద. ఫ్రెండ్స్, ఈ చాత్రం మన తెలుగు రెండు రాష్ట్రాల్లో అందరికీ నోటెడ్ ఫ్రెండ్స్. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నేనే ఫ్రెండ్స్. కరెక్ట్గా నేను 19 ఇయర్స్ కింద ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేసే ఫ్రెండ్స్. అప్పుడు నా జీతం 1100 రూపాయలు. ఓ రోజు ఏమైందంటే, ఓ నైట్ పూట నేను బ్లాక్ కలర్ చెప్పులు కొనుక్కున్నాను ఫ్రెండ్స్. దాని రేటు 130 రూపాయలు. అవి ఏంటంటే నేను పనిచేసే మా ఫ్రెండ్స్ చూపిద్దాం తెల్లారి సైకిల్ వేసుకొని పోయినా. పోయే వరకు ఏంటంటే వాళ్ళు నాకు వాళ్ళ రూమ్ నుంచి ఎదురొస్తారు ఫ్రెండ్స్. వచ్చినప్పుడు ఏం చేసిండ్రు, ఏ అట్లా గుడి దాకా వేద్దాంపా, ఇక్కడ ఆంజనేయ గుడి, ఇలా మంగళవారం కదా అని నన్ను తీసుకువెళ్ళు ఫ్రెండ్స్. నాకు కొంచెం అయిష్టంగానే పోయినా ఫ్రెండ్స్. పోయినాక ఏమైంది, నేను అందరు చెప్పులు ఇప్పుతా అంటే నా చెప్పులు కూడా బయట ఇప్పిన, గుళ్ళ ఆంజనేయ టెంపుల్ పోయినా దండం పెట్టుకుంటే ఏం చేసినా, నా చెప్పులు ఉన్నాయా లేవా, నా చెప్పులు ఉన్నాయా లేవా అని నా ఆలోచన అంతా నా చెప్పులైనే ఉన్నది తప్ప దేవుని మొక్కే మొక్కుడు మొక్కినా ఆలోచన అంతా చెప్పులే ఉన్నది. అటు ఇటు అయిపోయింది, బయటకు వచ్చారు, నా చెప్పులు మాయం. అర్రే బిడ్డ, నా చెప్పులు అయినా రా అనుకున్నా ఫ్రెండ్స్. ఇదే నిజం ఫ్రెండ్స్. ఇట్లాంటి పరిస్థితి ఏంటంటే దీనికి కారణం పరధ్యానం ఫ్రెండ్స్. ఈ పరధ్యానం ఉంటే భక్తి ఉండాలి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఈ పరధ్యానం ఏంటంటే చదువుకున్న పిల్లలల్లా మళ్ళా డ్రైవింగ్ చేసే వాళ్ళ దగ్గర అస్సలే ఉండదు ఫ్రెండ్స్. ఏంటంటే మన రూట్ అంతా ఒకే సైడే ఉండాలి. ఇప్పుడు క్లాస్ జరుగుతా అంటే పిల్లల పరిస్థితి ఎట్లుంటుంది, మా అమ్మ ఇంటికాడ ఏం కూర వండిందో, మరి నాకేమైనా తెచ్చిందో, మరి మా డాడీ ఏమైనా తెచ్చిండో అన్ని రకరకాల పరధ్యానాలు ఉంటే ఏమైతే టీచర్ చెప్పింది మన చెవులకి ఏది ఎక్కదు ఫ్రెండ్స్. ఇట్లనే ఇప్పుడు మనం ఫ్యామిలీతో సహా కార్లో పోతాను అనుకోండి ఫ్రెండ్స్. పోతా అంటే ఏమవుతుంది, రన్నింగ్లో పోతా అంటే మన చూపు మాత్రం పనిచేస్తే మన మైండ్ అంతా ఎక్కడనో గిర్ర ఎర్ర తిరుగుతుంది. అప్పుల దగ్గరనో, ఇచ్చే కారణం, తీసుకునే కారణం, ఏదన్నా ఇబ్బందులు ఉంటే వాటి చుట్టూ తిరుగుతుంది. పరధ్యానంలో ఉంటే ఏమైతే ఫ్రెండ్స్, అనుకోని యాక్సిడెంటల్ కారణం పరధ్యానం. చేసే పని మీద సిన్సియర్గా చేస్తేనే తప్ప పరధ్యానాలు పోతే పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయి ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చేసినా ఫుల్ కంట్రోల్ ఉన్నప్పుడే చేయండి ఫ్రెండ్స్. Thank you.